అందరికీ హాయ్. విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది GURU Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు ఆపివేయవచ్చు. కార్పొరేషన్ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా చూడమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ సమీక్ష ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. హైజీన్ యాభై ఎనిమిది సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. కంపెనీ ఫలితం పది పాయింట్లలో నాలుగు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది నిస్సందేహంగా ఏమీ చెప్పదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. ఒకటి వెయ్యి రెండు వందల యాభై మూడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ మార్కెట్ క్యాపిటలైజేషన్తో కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ డెబ్బై ఒక్క డాలర్ల యాభై ఆరు సెంట్లు బిలియన్లు. రెండు వందల ఏడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము.
పుస్తకం విలువ ముప్పై నాలుగు పాయింట్ ఆరు మూడు ఏడు శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే పదిహేడు శాతం ఎక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషించబడిన కంపెనీ అప్పులు ముప్పై ఏడు తొమ్మిది రెండు రెండు బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో యాభై మూడు శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ బాధ్యతల రేటింగ్ సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి పదిహేడు. ఉపవర్గం సగటు ఇరవై మూడు పాయింట్ ఒకటి, ఇది ఉపవర్గ సగటు కంటే ఇరవై ఆరు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తిని అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై ఐదు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఇది ఇప్పుడు కంటే ఇరవై రెండు పాయింట్ రెండు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి నాలుగు పాయింట్ రెండు. ఉపవర్గం యొక్క సగటు మూడు పాయింట్ రెండు, ఇది ఉపవర్గం కంటే ముప్పై ఒక్క శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్పిడి ధర యొక్క సూచికల అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఎనభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం ఒకటి సున్నా ఐదు కొమ్మ ఐదు నలభై మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత క్షణం కంటే పద్దెనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు పదమూడు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీ సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా పదిహేడు పాయింట్ మూడు నాలుగు తొమ్మిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై ఒక్క శాతం తక్కువ.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు వేల డాలర్లకు సమానం. మరియు ఉపవర్గంలో ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం డెబ్బై పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం నూట యాభై ఏడు పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం నూట ముప్పై రెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం ఆరు వందల నలభై ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలో నాలుగు వందల తొంభై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ముప్పై శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్లు చిన్నవి సున్నా పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గం సగటు ఒకటి పాయింట్ ఒకటి శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై తొమ్మిది శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు నూట యాభై నాలుగు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు నూట డెబ్బై ఒకటి డాలర్లు. వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు పదకొండు శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో చేసిన అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.